శ్రీమాతే నమః. హరే కృష్ణ. మన పండుగలు అనే సిరీస్ ద్వారా మనం ఆచరించే పండుగలు, వాటి విధి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నాము. మీరందరూ తప్పకుండా వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ సింబల్ నొక్కండి, మా వీడియోస్ మీ బంధుమిత్రులకు మీ స్నేహితులకు షేర్ చేయండి, అన్ని వీడియోలను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే సభ్యులకు మన వీడియోలను యూట్యూబ్ చూడమని రికమెండ్ చేస్తుంది. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో పొంగలి గురించి తెలుసుకుందామండి. కొన్ని ప్రాంతాల్లో మకర సంక్రాంతిని పొంగలి, పొంగల్ అని కూడా అంటారు. కొత్త పిడతలు అంటే చిన్న చిన్న కుండలు తెచ్చి వాటికి సున్నము, పసుపు, కుంకుమలతో అలంకరించి ఇంటి మధ్యలో ముగ్గు వేసి ఆ అందమైన ముగ్గుల మధ్యలో పిడతలు పెట్టి వాటి చుట్టూ గొబ్బెమ్మలతో అలంకరించి పూలు, పండ్లు, ధాన్యాలు పెట్టి కొత్త ధాన్యం బి అంటే కొత్త ధాన్యం అంటే బియ్యం పోసి అందులో పాలు, చక్కెర, నెయ్యి మొదలైన తీయని పదార్థాలు, సాత్విక పదార్థాలు వేస్తారు. పిడతల కింది భాగంలో ఆవు పేడతో చేసిన పిడకల్ని పేర్చి మండించగా బియ్యం ఉడికి పాలు పొంగుతాయి. అందులో పొంగలి తయారవుతుంది. దీనికి పాలు పొంగబెట్టుట అనే పేరు కూడా వచ్చిందండి. అందరూ పొంగల్నే ప్రసాదంగా తీసుకుంటారు. పొంగలిని నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా తీసుకుంటారు కాబట్టి దీన్ని పొంగల్ అంటారు. సాయంత్రము ఆడపడుచులు గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతుంటే యువకులు కోళ్ల పందాలు, కోలాటాల వంటి ఉత్సవాల్లో మునిగిపోతారు. సంక్రాంతికి మొక్కుల పండగ అనే ఇంకొక పేరు కూడా ఉందండి. ఉదయం చిన్నపిల్లలు పెద్ద పెద్దవారికి నమస్కారం చేయడం వల్లనే ఈ పేరు వచ్చింది. ఇప్పుడు ఎద్దులను సంక్రాంతి నాడు ఎద్దులను శుభ్రంగా కడిగి అలంకారం చేసి, ఇది ప్రత్యేకంగా కనుమ పండుగ నాడు బళ్లను అందంగా సున్నము రంగులతో తోరణాలతో అలంకరించి గ్రామంలోని అన్ని బళ్లను వరుసగా దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయిస్తారండి. ఈ తమిళనాడులో తిరునల్వేలి, మధుర ప్రాంతాల్లో పశువులకు అలంకరణ చేసి డప్పుల మోత మధ్య పరిగెత్తిస్తారు. వాటిని ఆపి వాటి కొమ్ములకు కట్టిన నగదు, రంగు వస్త్రాలను తేవడం ఇదొక క్రీడ, ఒక ఆట. ఇలాంటి పందాలను కోర్టులు అడ్డుకుంటున్నాయి, కానీ అవి సాగుతూనే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో అనుకుంటా జల్లికట్టుపై చెన్నైలో పెద్ద ఆందోళన చేస్తే కేంద్రము అనుమతిచ్చిందండి.
ఈ కనుమ పండుగ రోజు పశు మందిరాలు అంటే పశువులు కట్టివేసే స్థలాలు శుభ్రం చేసుకొని పశువులను అలంకరించుకొని పూజలు చేస్తారండి. పశువుల కొట్టంలో వండిన పొలి అన్నం పొలాల్లో చల్లుతారు. ఈ పొలి పొంగలిలో పసుపు కుంకుమ కలిపి చల్లుతారు. గుమ్మడికాయను బలికి ప్రతిగా వాడతారండి. ఇంతకు ముందు అజ్ఞానంతో పశువులను పూర్వం ఈ పండుగ రోజు బలి ఇచ్చేవారండి. మనిషిలోని పశుత్వాన్ని బలి ఇవ్వకుండా పశువును బలి ఇవ్వడం ఒక అజ్ఞానం కదండి. మనలోని పశుత్వాన్ని బలి ఇవ్వాలి, పశువులను కాదు. తర్వాత జరిగిన ఆలోచనలో ఈ పశుబలి అంతరించింది, కానీ చాలామంది ఇప్పటికీ పాటిస్తున్నారు. ఈ పశుబలికి బదులుగా గుమ్మడిని, దాన్ని కూష్మాండ బలి అంటారు. గుమ్మడిని కూష్మాండ బలిగా ఇవ్వడం ప్రారంభమైందండి. కూష్మాండ మిచ్చుదండంచ మాంసం సారక్యమేవచ ఏతే బలి సమాః ప్రోక్తాః తుప్తాదాగమ సమాహ తుప్తా ఛాగ సమాహ సదా. గుమ్మడికాయ, చెరుకుగడ, మాంసము, మద్యము అనేవి నివేదించిన మేకను బలి ఇచ్చి తృప్తిపరచడంతో సమానమండి. ఈ గుమ్మడికాయ, చెరుకుగడ, మాంసం, మద్యం అనేవి నివేదించవచ్చు. ఇవన్నీ మేకను బలి ఇచ్చి తృప్తిపరిచేంత దాంతో సమానం అన్నమాట. చా ఛాగా భావేతు కూష్మాండం శ్రీఫలం వా మనోహర వస్త్ర సంవేష్టితం కృత్వా ఛేదయే క్షురికాదినా. ఇది రుద్ర రుద్రయా మల మలతంత్రంలో ఉందండి. మేకకు బదులుగా గుమ్మడికాయ కానీ చక్కని శ్రీఫలాన్ని అంటే ఎర్ర గుమ్మడి కానీ ఒక గుడ్డలో పెట్టి ఛేదించాలి అని తంత్ర గ్రంథాలు చెప్పడం వల్ల ప్రస్తుతం గుమ్మడికాయతో చాలామంది బలి చేస్తున్నారు. కనుక కనుమ రోజు మినుమన్నా తినాలని ఒక పా మాట ఉందండి. అందుకే అందరూ మాంసకృత్తులు బాగా ఉండే భోజనం చేస్తారు. మినుముల్లో మాంసకృత్తులు ఎక్కువ ఉంటాయండి. అందుకే కనుమ రోజు మినుములతో చేసిన ఆహార పదార్థాలు భుజిస్తారు. హాయిగా చక్కగా మినపగారెలు చేసుకోండి అందరూ. ముఖ్యంగా ఈరోజు మనకు అత్యంత పవిత్రమైన గోమాతను చక్కగా పూజిస్తామండి. అందరూ ఈ మంచి భోజనం చేసి కోళ్ల పందాలకు కోడి పుంజులను తయారు చేస్తారు. యువకులందరూ ఏం చేస్తారు, గుంపు గుంపులుగా చేరి అయ్యయ్యో దేవుడా అధికా అధికారం వచ్చనా అని పాడుతుంటే ఆ సంబరం అసలు చెప్పలేమండి. కోలాటాలు, కోళ్ల పందాలు చాలా జోరుగా సాగుతాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో తాము పొందే ఆనందాన్ని మొత్తం ఈ ఒక్క రోజే అనుభవిస్తారండి అందరూ.
అందుకే కనుమ పండుగ తర్వాత రోజు కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారు? ముక్కనుమ అని చేస్తారండి. కొన్ని ప్రాంతాల్లో ఈ కొత్తగా పెళ్ళైన స్త్రీలు సావిత్రి గౌరీ వ్రతం అని చేస్తారు. దాదాపు ఇది బొమ్మల కొలువు లాంటిదే. మట్టి బొమ్మలకు ఏం చేస్తారు? తొమ్మిది రోజులు పూజలు చేసి తొమ్మిది పిండి వంటలతో నైవేద్యం పెట్టి వాటిని చివరి రోజు చివరి రోజు ఏం చేస్తారు? చెరువుల్లో నదుల్లో నిమజ్జనం చేస్తారు. మొత్తానికి సంక్రాంతి పండుగ మనుషులకే కాదండి, పశుపక్షాదులకు కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రకృతి పులకరించి పలకరించడం వల్ల పక్షులకు ఆనందం కలిగితే వ్యవసాయక దేశంలో పంటకాలం తర్వాత పశువులకు విశ్రాంతి దొరుకుతుంది. సంక్రాంతికి ముందు ధనుర్మాసంలో యువతులు గొబ్బెమ్మలు పెట్టి ఆడి పాడతారండి. వ్యవసాయకులు తమ శ్రమకు తగ్గ ఫలాన్ని పొంది ఫలితాన్ని పొంది సుఖాన్ని పొందుతారు. ప్రకృతిని మనిషిని అనుసంధానం చేసేదే ఈ సంక్రాంతి. శ్రీమాత్రే నమః. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.